ఈ నెల తొమ్మిదిన జరగనున్న ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం ప్రధాన కూటములైన NDA, ఇండియా సిద్ధమవుతున్నాయి. ఇందులో భాగంగా పార్లమెంటు కాంప్లెక్స్లోని జీఎంసీ బాలయోగి ఆడిటోరియంలో బీజేపీ నిర్వహించిన వర్క్షాప్కు ప్రధాని మోదీ హాజరయ్యారు. చివరి వరుసలో కూర్చొని కార్యక్రమాన్ని వీక్షించారు. ఎప్పుడూ కేంద్ర బిందువుగా ఉండే మోదీ ఇలా చివరి వరుసలో కూర్చొని ఉండటం సామాజిక మాధ్యమాల్లో చర్చనీయాంశమైంది. ఇందుకు సంబంధించిన చిత్రాన్ని బీజేపీ ఎంపీ రవికిషన్ ఎక్స్లో పోస్టు చేశారు. ఈ చిత్రం బీజేపీ బలాన్ని ప్రతిబింబిస్తుందని, ప్రతి కార్యకర్త పార్టీలో భాగమనే విషయాన్ని సూచిస్తుందని పేర్కొన్నారు. రెండు రోజుల వర్క్షాప్లో బీజేపీ చరిత్ర, పరిణామం చెందిన అంశాలతో పాటు పార్టీ సామర్థ్యాన్ని పెంచడంపై ఎంపీలకు సెషన్లు నిర్వహించారు. మరోవైపు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసే విధానంపై సోమవారం ఇండి కూటమి ప్రతిపక్ష ఎంపీలకు వివరించనుంది. అదే రోజు సాయంత్రం కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వారికి విందు ఇస్తారని కూటమి వర్గాలు తెలిపాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసే విధానం వివరించిన తర్వాత సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో మాక్ పోల్ నిర్వహించనున్నట్లు వెల్లడించాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని NDA అభ్యర్థి సిపి రాధాకృష్ణన్, ప్రతిపక్షాల అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి మధ్య పోటీ నెలకొంది.